మీరిక్కడ ఎలుక కోసం బోను పెట్టారనుకోండి, దానిమీద ప్రమాదం లోపలికి రాకు అని రాస్తారా? దానిలో ఏం పెడతారు? జున్ను ముక్క. అది లోపలికెళ్ళినప్పుడు గొప్ప విందులా అనిపిస్తుంది. కానీ బోను మూసుకున్నప్పుడు అదో ప్రమాదం కదా. ఉచ్చు ఇలానే ఉంటుంది. అందుకే మేము ఎప్పుడూ ఇలా అంటూ ఉంటాం, పరిష్కారం కోసం మీ మైండ్ను వాడినప్పుడు అది మీకోసం కొత్త ఉచ్చు అల్లుతుంది అంటూ ఉంటాం. మీరు లోపలికెళ్ళాకనే అది సమస్యని తెలుస్తుంది. లోపలికెళ్లే వరకు అది గొప్ప పరిష్కారంలా కనిపిస్తుంది. మనసు స్వభావాన్ని ఓసారి చూడండి. మీరు ఒక సమస్యని పరిష్కరిస్తే పది సమస్యలు రెడీగా ఉంటాయి, అవునా? ఈ పదింటిని పరిష్కరిస్తే వంద రెడీగా ఉంటాయి. వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించకండి. మీకు మీ మానసిక చర్యకు మధ్య దూరాన్ని తీసుకురండి. ఓసారి దూరం ఏర్పడితే ఇక అవి మిమ్మల్ని ప్రభావితం చెయ్యవు. అన్ని క్రియలు, శాంభవి, శూన్య అన్నీ కూడా దీని గురించే.